శ్రీమాత్రే నమః. శ్రీ దక్షిణామూర్తే నమః. ఈ వీడియోలో అమ్మవారి యొక్క సహస్రనామాలలో ముప్పైవ నామం యొక్క విశిష్టతను తెలియజేయడం కోసం మీ ముందుకు వచ్చానండి. అమ్మవారి యొక్క లలితా సహస్రనామాలలో పదహారు అక్షరాలు కలిగినటువంటి ముప్పైవ నామం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. ఈ పేరుతో మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమః అని పలకాలి. ఇక ఈ నామానుకున్నటువంటి భౌతికార్థాన్ని ఒక్కసారి మనం విశ్లేషణ చేస్తే, కామేశ అంటే పరమశివుని చేత, బద్ధ అనంటే కట్టబడిన, మంగళసూత్ర అనంటే మంగళసూత్రము చేత, శోభిత అనంటే పరమ పవిత్రమైనటువంటి సౌందర్యముతో ప్రకాశిస్తున్న, కంధర అంటే మెడభాగాన్ని కలిగినది అనేటువంటి అర్థాన్ని మనం చెప్పుకుంటాం. అమ్మవారి యొక్క మెడ పరమేశ్వరుడు కట్టినటువంటి మంగళసూత్రం చేత పరమ రమణీయంగా శోభిల్లుతూ ఉన్నదంటండి. సాధారణంగా లోకంలో పెళ్లి జరగంగానే పెళ్లి కుమార్తె యొక్క మెడకి మంగళసూత్రంతోనే అందం అనేది పెరుగుతుంది. ఆ పెరిగేటువంటి అందం కూడా పవిత్రతతో, వ్యక్తిత్వంతో, బాధ్యతతో కూడినటువంటి సౌందర్యమని కూడా మనం చెప్పుకోవచ్చు. మంగళసూత్రం సాధారణంగా వివాహ సంస్కారానికి చిహ్నము. శివపార్వతుల యొక్క వివాహం అంటే సృష్టికి సంబంధించినటువంటి కామం పునర్జీవింపబడడం అనేటువంటి అర్థాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలా ఎందుకు చెప్పుకోవాలండి అని అంటే, పూర్వం శివపార్వతుల యొక్క వివాహాన్ని కోరి మన్మధుడు బాణం వేసినప్పుడు వివాహానికి విముఖుడైనటువంటి ఏ ముక్కంటి అయితే తన కంటి మంటల చేత మన్మధుణ్ణి కాల్చి బూడిద చేశాడో, అదే ముక్కంటి మరల వివాహ చిహ్నమైనటువంటి మంగళసూత్రాన్ని అమ్మవారి మెడలో, జగన్మాత మెడలో కట్టి మన్మధుణ్ణి తలెత్తుకుని తిరిగేలా చేశాడని మనం ఈ వాక్యానికి అర్థం చెప్పుకోవచ్చు. చూడండి ఎంత రమణీయంగా ఉన్నదో. కానీ మెడకాయ వద్ద, ఈ మెడ వద్ద విశుద్ధ చక్రం ఉంటుందండి. షట్చక్రాలలో విశుద్ధ చక్రము మెడ వద్దనే ఉంటుంది. ఈ విశుద్ధ చక్రము ఎప్పటికీ కూడా నశించినటువంటి అక్షర సంబంధమైనటువంటి వాక్కుకి సంబంధించినటువంటిది. అదేవిధంగా ఈ సూత్రం కూడా వధూవరుల యొక్క ప్రేమ బంధం ఎప్పటికీ నశించకుండా ఉండాలి అనేటువంటి సంకేతాన్ని, అంతరార్థాన్ని తెలియజేస్తూ ఉంటుంది.
ఇంకను ఈ విశుద్ధి చక్రం వద్దనే రెండు దళాలు కలిగినటువంటి పద్మం ఉంటుందంటండి. ఆ రెండు దళాలే పార్వతీ పరమేశ్వరులు, వాక్ అర్థాలు అని చెప్పుకోవచ్చు. కనుకనే రఘువంశంలో కాళిదాస మహాకవి వాగర్థావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని పార్వతీ పరమేశ్వరుడికి నమస్కారం చేశాడు. ఇంకను ఈ విశుద్ధి చక్రం వద్దనే ఉచ్ఛ్వాస నిశ్వాసలకి సూచించేటువంటి సకార హకారాలైనటువంటి హంస ద్వంద్వం కూడా ఇక్కడే ఉంటుంది. అలానే మంగళసూత్రం ఉండేటువంటి మెడభాగం తలని మొండాన్ని కలిపేటువంటి ఒక సంధి భాగంగా వంతెనలాగా కనిపిస్తుంది. ఇక్కడ తలని కారణం అని అనుకున్నట్లయితే మొండాన్ని కార్యం అని అనుకోవచ్చు. ఈ కారణ కార్యాలే సంకల్ప కల్పాలైనటువంటి శివపార్వతులుగాను పురుష ప్రకృతులుగాను చెప్పుకోవచ్చు. ఈ ఇద్దరూ కూడా మంగళసూత్రం చేతనే సంధించబడుతూ ఉన్నారు. కనుక పరబ్రహ్మ నుండి ఈ సృష్టి దాకా సమస్తము కూడా బ్రహ్మసూత్రమే ఈ మంగళసూత్రము అని మనం అర్థాన్ని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా లోకంలో చాలా మంది దక్షిణ భారతదేశంలో మాత్రమే మంగళసూత్రం కనిపిస్తుంది, ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి వారు మంగళసూత్రం కట్టుకోరు అనేటువంటి అపోహ కనిపిస్తూ ఉంది. ఇందులో ఎంత మాత్రం వాస్తవం లేదండి. ఎందుకంటే వ్యాసుడు భా ఉత్తర భారతదేశానికి చెందినటువంటి వాడే. అమ్మవారు కూడా భారతదేశానికి ఉత్తరాన ఉన్న హిమవంతుని యొక్క పుత్రికయే, ఉత్తర భారతదేశ వాసియే. కనుక ఈ నామాన్ని వ్రాసిన వారు, మంగళసూత్రాన్ని కట్టించుకున్నవారు, అలాగే కట్టినటువంటి పరమేశ్వరుడు ముగ్గురు కూడా ఉత్తర భారతదేశ వాసులే. కనుక మంగళసూత్ర ధారణ అనేది యావత్ భారతదేశమంతా కూడా సాంప్రదాయబద్ధమైనటువంటి ఆచారంగా వెలుగొందుతూ ఉన్నటువంటిది. అలానే లోకంలో ఎక్కడైనా కానీ ఎవరికైనా కానీ వివాహాల్లో మంగళసూత్ర ధారణ జరగబోయేటువంటి ముందు ఈ లలితా సహస్రనామ స్తోత్రంలోని శ్రీమాత అనేటువంటి మొదటి నామం నుండి కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా అనబడేటువంటి ఈ ముప్పై నామం వరకు ఆ నామాలన్నింటినీ కూడా ఈ ముప్పై నామాలని చెప్పి మంగళసూత్ర ధారణ కార్యక్రమాన్ని జరిపించినట్లయితే కనుక ఆ ప్రాంతమంతా కూడా సందర్భ శుద్ధి కలిగి ఆ నూతన దంపతులు, అక్కడ వివాహానికి చూడ్డానికి వచ్చినటువంటి దంపతులందరికీ కూడా శివపార్వతుల యొక్క పరమ పవిత్రమైనటువంటి శుభాశీస్సులు నిండుగా కలుగుతాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదండి. అంతటి గొప్ప నామం అమ్మవారి యొక్క ఈ ముప్పైవ నామం.